ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. మన Bhava Mantra ఛానల్ సాధన కుటుంబంలో వారికి అందరికీ కూడా ఈరోజు గొప్పదైన ఒక గణపతి విద్య గురించి తెలుసుకుందాం. ఈ గణపతి ఎటువంటి వాడయ్యా అంటే ఐహికము అంటే కోరికలను తీర్చేటువంటి వాడు, మనసులో ఉండేటువంటి ఎటువంటి వాంఛలనైనా పూర్తి చేసి, అలాగే శత్రువుల యొక్క బుద్ధిని శత్రువులను స్తంభింపజేసేటువంటి వాడు, భార్యాభర్తలకు అన్యోన్యం కలిగించేటువంటి వాడు, కోర్టు న్యాయ వ్యవహారాలు యందు అందరికీ జయం కలిగించేటువంటి వాడు. ఈ గణపతి చేయగలిగింది ఇది అది అని ఏమీ లేదు, అన్నీ చేయగలిగేటువంటి గొప్పదైనటువంటి స్తంభన విద్యతో కూడిన ఆకర్షణ కలిగినటువంటి గణపతి విద్య గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ గణపతిని హరిద్రా గణపతి అంటారు. ఈయన విధానం సాధన చాలా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ముందుగా వీరిని ఏ కోరికతో ఎవరు ఎలా చేస్తున్నారో వారికి ఆ విధంగా కూడా ఈ గణపతి సాధన ఉంటుందన్నమాట. అలాగైతే ఇప్పుడు ఇందు మనందరము కూడా సామాన్యంగా అందరూ కూడా సాధన చేసుకుని కోరికలు తీర్చుకునే విధానాన్ని గురించి తెలియజేస్తాను. ముందుగా ఈ హరిద్రా గణపతి యొక్క సాధన చేయాలంటే పసుపు కొమ్ముతో చేసినటువంటి గణపతి యొక్క విగ్రహం కావాలి. ఇది చాలాసార్లు లభ్యంగా ఉంటుంది, చాలాసార్లు అలభ్యంగా కూడా ఉంటుంది. అటువంటి గణపతి విగ్రహాన్ని తెచ్చుకుని ఒకవేళ అది సంభవం కాని సమయంలో మన ఇంట్లోనే తమలపాకుతో గణపతిని చేస్తాం. ఆ గణపతిని తయారు చేసి ఆ గణపతి విగ్రహం ఎలా ఉండాలయ్యా అంటే సాధ్యమైనంత వరకు కూడా గణపతి యొక్క ముఖము రూపం పొందినటువంటిగా తయారు చేసుకోవచ్చు. రెండు చెవులు ముందర తొండం నొక్కి బొట్టు పెడితే ఆయన గణపతిలాగా కనబడతారనమాట. అటువంటి విగ్రహాన్ని తయారు చేసుకుని ఆయనకి ముందుగా ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసుకుని ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుని బెల్లం ముక్కను కానీ మోదుగములు అంటే మోతీచూరు లడ్డు అని చెప్పి మనకి స్వీట్ స్టాల్లో తయారు చేస్తారు. నేతితో చేసినటువంటి మోతీచూరు లడ్డూలను కానీ ఐదు లడ్డూల్ని ఈయనకి నివేదన పెట్టాలి. ఈయన దీనికి చాలా ఆనందించి సంతృప్తి చెందుతాడు నేతి లడ్డూలు నివేదన పెడితే. ఇలా నివేదన పెట్టిన తర్వాత స్వామివారికి ప్రీతిగా మంత్రానుష్ఠానం చేయాలి. ఈ మంత్రానుష్ఠానం చేయాలి అంటే పసుపు రంగు వస్త్రంలోను కానీ ఎర్రటి వస్త్రంలోను కానీ లేదా తెల్లటి వస్త్రంలో కానీ ధరించి రుద్రాక్షమాలతో కానీ లేదా పసుపు కొమ్ములతో చేసినటువంటి మాల దొరికితే ఆ మాలతో కానీ ఈ మంత్రానుష్ఠానం చేయడం విశేష ఫలితం. ఈ రెండు కాకుండా ఎర్రచందనం పూసల యొక్క మాలతో జపం చేసినా కూడా ఈ గణపతి అనుష్ఠానానికి విశేషమైన ఫలితం వస్తుంది. ఈ హరిద్ర గణపతి మంత్రాన్ని లక్షాపాతిక వేలు జపం చేయగలగాలి. అలా చేయలేని పక్షంలో ఎంత వీలైతే అంత జపాన్ని చేస్తూ రోజు నిత్యము ఒక నాలుగు మాలలు కానీ ఐదు మాలలు కానీ జపం చేస్తూ ఉంటే మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు కానీ పనులు కానీ సానుకూలమవుతూ ఉంటాయి. అలాగే విశేషంగా నాకు సంకల్పం ఉండి ఏదైనా కోర్టు వ్యవహారాల్లో కానీ లేదా ఏదైనా కార్యంలో జయం కావాలి అని కోరుకుంటే కనుక ఈ గణపతి మంత్రాన్ని లక్షాపాతిక వేలు అనుష్ఠానం చేయాలి. అది నలభై రోజులుగా, నలభై ఎనిమిది రోజులుగా, ఇరవై ఒక్క రోజులు కానీ నియమాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ భూశయనం చేస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ హరిద్ర గణపతి మంత్రం యొక్క అర్థం ఏమిటయ్యా అంటే, అనుష్ఠించేటువంటి వారి శత్రువు కానీ లేదా వారికి పని చేసి పెట్టవలసిన వారి మనస్సును కానీ స్తంభింపజేసి వీరికేసి ఆకర్షణకి తిప్పుతాడు. అంటే మీకు పని చేసే పెట్టే మనిషి ఎవరైతే ఉంటారో వారు మీకు అనుకూలంగా అవుతారు. ఉదాహరణకి నేను ఒక ఉదాహరణ చెప్తా. ఒక భార్యాభర్త విడిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారనుకోండి, వారికి భర్త కనుక ఈ మంత్రానుష్ఠానం చేసినా లేదా భార్య కనుక ఈ మంత్రానుష్ఠానం చేసినా భర్త అనుకూలుడవుతారు. అంటే ఆ విడిపోయేటువంటి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని భార్యాభర్తలు కలవాలంటే అనుష్ఠాన విధానం వేరే ఉంటుంది. దాన్ని నాకు మీరు ఎవరైనా కానీ వాట్సాప్లో కానీ ఫోన్ చేయడం కానీ, లేదా మీకు ఈ నెంబర్లు ఏవీ లేకపోతే మీరు మెయిల్ చేసినా కూడా నేను అది ఎలా చేయాలి అనేది భార్యాభర్తల సమస్యల గురించి ఒక విధానం వేరే ఉంది, అది నేను తెలియజేస్తాను. అలాగే మిగిలిన అన్ని విషయాల్లోకి కూడా మామూలుగా అనుష్ఠానం చేసుకోవాలి. ఇంతకుముందు మనం చెప్పినట్టుగానే దీపారాధన చేసి స్వామివారికి షోడశనామములతో కానీ, మనం ఇంతకుముందు షార్ట్లో పెట్టుకున్న దశనామములతో కానీ గరికపోచలతో ఆ పసుపు గణపతికి పూజ చేసి స్వామివారికి ఈ మంత్రానుష్ఠానం చేయాలి. ఓం హూం గం గ్లౌం హరిద్ర గణపతయే వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ. ఆడవారు ప్రణవం లేకుండా స్త్రీమూర్తులు, అలాగే పురుషులు ప్రణవంతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. ఈ మంత్రానుష్ఠానం చేసేటప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా గురువు యొక్క ఆవశ్యకత, అలాగే సమస్తమైనటువంటి నియమములు అన్నీ కూడా వర్తిస్తాయి. జాగృతతో మేలుకొని దీక్షాబద్ధులై దీక్ష చేసి శుభ ఫలితములను పొందగలరు. ఈ మంత్రంతో వృత్తి ఉద్యోగ వ్యాపారములతో సహా అన్నిటికీ పనిచేసేటువంటిది ఈ గణపతి మంత్రము. బగళా బ్రహ్మాస్త్రంతో సమానమైనటువంటి స్తంభన శక్తి కలిగినటువంటి మంత్రము. దీన్ని మర్చిపోకండి, ఈ మంత్రానుష్ఠానాన్ని చేయండి. ఈ వీడియో చివరిలో ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే, ఎవరైనా కనుక స్కిప్ చేస్తే వారికి ఈ విషయం తెలియదు కాబట్టి పూర్తిగా విన్న వారికి మాత్రమే ఈ విషయం తెలుస్తుంది. శుభం.